ఇంటికొచ్చిందన్న మాటేగాని బొత్తిగా ఓపిక లేకుండా పోయింది సుమతికి. పక్క దులుపుకుని పడుకుంది. ఆ రోజు ఎలా గడిచిందో తెలీదు. మర్నాటికి కాస్త జ్వరం తగ్గింది. కాఫీ తెప్పించుకుని తాగింది. కానీ భోజనం చేయలేదు. తనని ఒంటరిదాన్ని చేసిన భగవంతుణ్ణి తలచుకుని కుళ్ళికుళ్ళి ఏడిచింది. ఆ కన్నీళ్ల వెనక ఆమె గతమంతా సినిమా రీల్లా తిరిగిపోయింది. సుదర్శనం లీలావతికి ఏకైక పుత్రిక సుమతి. మగ సంతానమో ఆడ సంతానమో కూడా వేరే ఎవరూ లేరు కనుక గారభంగానే పెరిగింది సుమతి. కాని మగపిల్లలంటే మక్కువగల సుదర్శనం అక్క కొడుకు బలరాముని తెచ్చి ఇంట్లో పెట్టుకుని చదివించసాగాడు. చిన్నతనాన్నుంచే తనింట్లో ఉంచితే తనకి మగపిల్లల్లేని లోటు తీరుతుందని, ఆ తర్వాత సుమతినిచ్చి చేస్తే ఇద్దరూ చిలకా గోరింకల్లా తిరుగుతుంటారని ఆయన ముచ్చటపడ్డాడు. ఫోర్త్ ఫారం నుంచి తనే డబ్బు కట్టి స్కూల్లో చేర్పించి ఇంట్లో ఖరీదైన బట్టలు కొంటూ కావలసినంత చాకరీ లీలావతి చేత చేయిస్తూ ఎంతో ప్రేమగా సుమతి కంటే ఎక్కువగా చూసుకోసాగాడు. సుమతి స్వతహాగా మితభాషి కనుక బావతో ఎక్కువ మాట్లాడేది కాదు. సన్నగా బంగారు తీగలా సోగ కన్నులతో చిన్న చిరునవ్వు మాత్రమే నవ్వి ఊరుకునే సుమతి పట్ల కాస్త కాస్త ప్రేమ కలగసాగింది బలరాంకి. సుమతి బలరాంని కాస్త తప్పించుకుని తిరుగుతుంటే, అదేమిటే వెర్రిమొహమా, అతనేమన్నా పరాయివాడా, నీ బావేగా, పైగా కాబోతున్న మొగుడు, అతనితో మాట్లాడడానికి బిడియపడతావేమిటి అని మందలించింది లీలావతి. అలా చెప్పత్తయ్య నీ కూతురికి అంటూ పక్కనే ఉన్న బలరాం మందహాసం చేశాడు. అతని వైపు ఒకసారి చురుగ్గా చూసి తప్పుకుంది సుమతి. సుమతంటే బలరాంకిష్టమేనని గ్రహించిన సుదర్శనం పరమానందభరితుడయ్యాడు. బలరాంపై వెర్రి వ్యామోహం పెంచుకున్నాడు. సుమతి ఇంటర్మీడియట్లోకి వచ్చేసరికి బీఎస్సీ పూర్తయింది బలరాంకి. అతన్ని ఎంఎస్సీకి ప్రోత్సహించాడు సుదర్శనం. బలరాం ఎంఎస్సీలో చేరిన 10 రోజులకు హఠాత్తుగా మరణించాడు సుదర్శనం. లీలావతి సుమతులను ఓదార్చడం ఎవరికీ సాధ్యం కాలేదు. బలరామే వచ్చి సుదర్శనం అంత్యక్రియలు పూర్తి చేశాడు. అతని చదువు నిమిత్తం అతని చదువు పేరుతో డబ్బు నిలవవేసే చనిపోయాడు సుదర్శనం. దాంతో బలరాం విద్య నిర్విఘ్నంగా పూర్తయింది. సుమతి బీఎస్సీలో చేరింది. సుమతి బీఎస్సీ సెకండ్ ఇయర్లో ఉండగా ఆంధ్ర లయోలా కాలేజీలో లెక్చరర్గా అపాయింట్ అయ్యాడు బలరాం. సుమతి బీఎస్సీ పూర్తవగానే పెళ్లి చేసేయాలని ఉబలాట పడింది లీలావతి. నవయవ్వన విలాసంతో అపురూప సౌందర్యవతిగా మెరిసిపోతున్న సుమతి పట్ల బలరాం ఎదలో అనురాగ సుధలు పొంగి పొరలాయి. ఎలాగైనా ఈ సౌందర్య దేవతని త్వరగా పెళ్లాడాలి అన్న నిర్ణయానికొచ్చి ఆమెతో సాహచర్యం కోసం కలవరించసాగాడు బలరాం. కాని ఆనాడు విధి తన జీవితంతో చెలగాటమాడి ఆ విషయాన్నే తలకిందులు చేసింది. సుమతి క్లోజ్ ఫ్రెండ్ అరుణ, ఆమె అన్న శంకరం బిఏ పాసై ఎక్కడా ఉద్యోగాలు దొరక్క ఆటోరిక్షా స్వంతంగా కొనుక్కుని నడుపుకోసాగాడు. ఉన్న ఒక్కగానొక్క చెల్లెల్ని బాగా చదివించాలన్న తపన, తల్లి తండ్రి లేని పిల్ల అన్న గారాబం, మరోపక్క శంకరానికి చెల్లెలంటే పంచ ప్రాణాలు అనిపించేటట్లు చేశాయి. ఎన్ని పనులున్నా కాలేజీ వేళకి చెల్లెల్ని, ఆమె క్లాస్మేట్ అయిన సుమతిని తన ఆటోలో కాలేజీ దగ్గర దింపి తిరిగి సాయంత్రం 5ంటికి అలాగే తీసుకొచ్చి దింపేవాడు ఇంటి దగ్గర.
సుమతి అరుణ ఇంటి దగ్గరే దిగిపోయి కాస్త దూరంలోనే ఉన్న తన ఇంటికి నడిచి వెళ్ళిపోయేది. ఏనాడూ అసభ్యంగా ప్రవర్తించలేదు శంకరం. సుమతిని కూడా చెల్లెలుగానే చూసుకునేవాడు. ఆ రోజు సాయంత్రం అరుణ కాలేజీకి రాలేదు. సాయంత్రం 5ంటికి ఆటోలో వచ్చి శంకరం, రండి, అరుణకి జ్వరం తెలుసుగా మీకు, ఈరోజు ఏమేం లెసన్స్ అయ్యాయో కాస్త చెబుదురుగాని రండి అంటుంటే కాదనలేక ఆటో ఎక్కింది. సరిగ్గా అదే సమయంలో సుమతి కోసం వచ్చిన బలరాం ఈ దృశ్యం చూసి అనుమానంతో భగ్గుమన్నాడు. అతనామె ప్రియుడనే నిర్ధారించాడు. ఎవడో ఆటోవాలాతో సుమతి తిరుగుతోందని ఇంటికొచ్చి నానా గొడవ చేశాడు. ఎంత చెప్పినా అతనికి కట్టుకథలుగానే కనిపించాయి. లీలావతి ఏడుపులు, సుమతి సంజాయిషీలు ఏమీ వినిపించుకోలేదు. సౌందర్య గర్వంతో మిడిసిపడుతోందని, చెడిపోయిందని సుమతిపై ఇష్టం వచ్చినన్ని మాటలు అభాండాలు వేసి ఇక నీ ముఖం చూడను అంటూ తెగదెంపులు చేసుకుని ఉద్యోగానికి రిజైన్ చేసి రాత్రికి రాత్రే వెళ్ళిపోయాడు. ఏ కోరికతో భర్త అతన్ని ఫోర్త్ ఫారం నుంచి చదువు చెప్పించి ఇంత వాణ్ణి చేశాడో చివరికి ఆ ఆశయం సిద్ధించకుండానే పోయిందని వలవలా ఏడ్చింది లీలావతి. కన్న కూతుర్ని అలా గాలి కొదిలిపెట్టి ఆమె నిమిత్తం కాస్త డబ్బైనా నిలవేయక ఏదో ఒరగబెడతాడని తండ్రి అంతా అతనికి దోచిపెట్టినందుకు తగిన శాస్తి చేశాడని విరిగిన మనసుతో అనుకుంది సుమతి. చివరికి సుమతి చదువు కష్టం మీదనే పూర్తయింది. తీరని మనోవ్యధతో లీలావతి చావు కొని తెచ్చుకుని సుమతిని ఏకాకించేసిపోయింది. కన్నతండ్రి పోయాడు. కట్టుకుని బాధ్యత స్వీకరిస్తాడు అనుకున్న బావ అర్థంలేని శంకలతో జారుకున్నాడు. పోని కలో గంజో తాగుతూ ఒకరికొకరు తోడుగా బతుకుదామనుకుంటే చివరికి కన్న తల్లి కూడా ఈ లోకం నుంచి నిష్క్రమించింది. బతకలేక చావలేక ఏకాగ్గా మిగిలింది తనొక్కతే. తండ్రి మిగిల్చిన స్వార్జితపు పెంకుటింట్లో బతికుంది. ఏడ్చేడ్చి కన్నులలో నీరు కూడా ఇంకిపోయింది. ప్రాణంపైన తీపి తప్ప బ్రతకడానికి ఓ ధ్యేయము లేదు, ఆశ లేదు. ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసి ఓ పూట తిని తినక గడిపింది. బీఎస్సీ పాస్ అయిన రికమెండేషన్లు లంచాలు ఇవ్వలేని తనకి ఉద్యోగం ఎలా వస్తుంది? ఇలా భారంగా గడుపుతున్న రోజుల్లోనే ఆదిత్య పేపర్లోని ప్రకటన చూసి అప్లై చేసింది. ఆదిత్య సర్టిఫికెట్స్ తీసుకుని రమ్మని ఉత్తరం రాసిన రోజున ఆమెకి కలిగిన ఆనందానికి మితి లేదు. తన పరిస్థితినంతా వివరిస్తూ తోడెవరూ లేని అభాగ్యురాలైన తనకి ఉద్యోగం ఎంత అవసరమో ఆదిత్యకు లేఖలో తెలియజేసింది. సహజంగానే దయాద్ర స్వభావుడైన ఆదిత్య ఆ ఉత్తరానికి కదిలిపోయాడు. వెంటనే రమ్మని రాసి పడేశాడు. స్వయంగా ఆమెను చూశాక మరేమీ ప్రశ్నించాలని కూడా అనిపించక వెంటనే తన దగ్గర చేర్చుకున్నాడు. గతపుటలు తిరగవేసే ఆమెకి ఆదిత్య కళ్ల ముందు ప్రత్యక్షమయ్యాడు. పాపం ఎలా ఉన్నాడో, ఫ్యాక్టరీకి వెళ్ళి అజమాయిషీ చేసుకుంటున్నాడో లేదో, వేళకి ఆయన పరిచర్యలు ఎవరు చేస్తున్నారు? తను ఏమనుకుంది? అశాంతితో అలమటించే ఆయనకి కాస్త మనశ్శాంతి కలిగించాలనుకుంది. కానీ ఆ రోజు స్వరూప చేసిన అవమానం భరించలేకపోయింది. మానసికంగా చాలా వేదన అనుభవించింది. దానికి తగ్గట్లే జ్వరం కూడా వచ్చేసరికి అక్కడి నుంచి కాస్త ప్రశాంతతను అన్వేషిస్తూ ఇలా వచ్చింది.
వచ్చిన దగ్గర్నుంచి మనసు ఆదిత్య వైపే పరుగులు తీస్తోంది. చివరికి ఇక్కడ తానాశించిన ప్రశాంతతేమీ కనిపించలేదు. జ్వరం జారినా నీరసం వదిలింది కాదు అనుకుంటూ భారంగా నిట్టూర్చింది సుమతి. ఆ మర్నాడు ఆదిత్య నుంచి ఉత్తరం రాగానే ఎగిరి గొంతు వేసింది సుమతి హృదయం. అప్రయత్నంగానే ఆ ఉత్తరాన్ని ముద్దు పెట్టుకుని చదవడానికి ఉపక్రమించింది. సుమతి, నువ్వు వెళ్ళి 3 రోజులైపోయింది. మీ ఇంటి పరిసరాలు చూసుకోవడానికి ఈ పాటి వ్యవధి చాలనుకుంటాను. నువ్వు లేకపోతే నాకు పిచ్చెక్కినట్లు, చేతులు కూడా విరిగి మూలబడినట్లుగా ఉంది. ఈ ఉత్తరం అందగానే త్వరగా బయలుదేరి వస్తావు కదూ. నీ రాక కోసం 1000 కళ్లతో ఎదురుచూసే ఆదిత్య. ఆ ఉత్తరం ఎన్నిసార్లు చదువుకుందో ఆమెకే తెలీదు. ఆ పూటే కాస్త అన్నం వండుకుని తిని తనవన్నీ సర్దుకుంది. తెల్లవారుతుండగా బస్సులో బయలుదేరి ఆదిత్య కోసం తహతహలాడుతూ ఇల్లు చేరుకుంది. బాబుగారు, అమ్మగారొచ్చారు అన్న ఆనందంతో పెట్టిన వీరయ్య కేకకి ఉలిక్కిపడి పటరాని ఆనందంతో కాస్త యువతలకొచ్చాడు ఆదిత్య. సుమతి లోపలికొస్తూ ఆదిత్యని చూసి విప్పారిన ముఖంతో చిన్నగా చిరునవ్వు నవ్వింది. ఆమెని చూడగానే పంచప్రాణాలు లేచొచ్చిన ఆదిత్య, సుమా వచ్చావా అడిగాడు ఎంతో ఆర్తిగా. మీ ఉత్తరం చూసి మిమ్మల్ని వదిలి రావడం ఎంత అవ్యక్తమైన పనో గ్రహించి రెక్కలు కట్టుకుని వచ్చాను అంది ఆదిత్యకి కాస్త దగ్గరగా వస్తూ. కులాసాగా ఉందా ఒంట్లో అని అడిగాడు గదిలోకి దారి తీస్తూ. అంత బాగా తగ్గలేదు, కానీ మిమ్మల్ని వదిలి ఉండలేకొచ్చేశాను. ఆ మాట వింటూనే గుండె జల్లుమన్న ఆదిత్య ఆపుకోలేక చటుక్కున ఆమె చెయ్యందుకుని ముద్దు పెట్టుకున్నాడు. తొలిసారిగా పురుష స్పర్శతో పులకించిన సుమతి సిగ్గుల మొగ్గలా ముడుచుకుంది. మెల్లగా చెయ్యి లాక్కోబోయింది. సున్నితంగా నొక్కాడు ఆదిత్య ఆ చేతిని. దాంతో మరింత సిగ్గుపడిపోయింది సుమతి. సుమతి అనురాగమంతా మేళవించిన అతని పిలుపుకు పరవశమై ఊ అంది మెల్లగా. అతనేదో చెప్పబోయేలోగానే అతని చేతిని ముద్దు పెట్టుకుని గబాల్న తన చెయ్యి లాక్కుని తన గదిలోకి పారిపోయింది సుమతి. సుమతి చుంబించి వదిలిన ఆ చేతిని చూసుకుంటూ సుమతి కన్యహృదయం తన పట్ల ఆకర్షితమైందని గ్రహించిన ఆదిత్య ఆనందంతో మైమరిచిపోయాడు. కాలగర్భంలో మరో కొద్ది నెలలు గడిచిపోయాయి. ఫ్యాక్టరీ వ్యవహారాలన్నీ శ్రద్ధగా చూస్తోంది సుమతి. ఆమె నోటి మంచితనము, దయాద్ర హృదయము ఫ్యాక్టరీని ఏ కలతలు లేకుండా హాయిగా నడుపుతోంది. సంవత్సరం పూర్తయ్యేసరికి ఫ్యాక్టరీ నిలబడ్డమేగాక బ్యాంకు లోను కూడా సగం పైగానే తీరుతుందనిపించింది. ఆ రోజు సుమతి ఆదిత్య గదిలో ఏదో పనిచూస్తోంది. అమ్మగారు పిలుస్తున్నారమ్మా అంటూ వచ్చి చెప్పాడు వీరయ్య. సుమతి వాచి చూసుకుని, నాకు ఫ్యాక్టరీకి టైం అయింది, సాయంత్రం పెందరాళై వస్తానని చెప్పు అంది. ఆదిత్య బ్రుకుటి ముడిపడింది. ఎందుకు స్వరూప పిలిచింది? సుమతితో ఏం పని? ఆమె రమ్మందా? వెనక బోసు చెయ్యుందా అని అనుమానించాడు. సుమతి మనసు కాస్త కాస్త అర్థమయ్యాక సందు దొరికినప్పుడల్లా ఆమెని వదలకుండా ముద్దులతో ముంచివేస్తున్నాడు ఆదిత్య. ఆమెపై తనకేదో సంపూర్ణ అధికారం సిద్ధించినట్లు, ఆమె తన స్వంత వస్తువైనట్టుగానే మనసులో భావించుకున్నాడు ఆదిత్య.
ఆ సాయంత్రం 6 గంటలకల్లా ఇంటికొచ్చేసింది సుమతి. వచ్చి స్నానం చేసి ఇస్త్రీ చీర కట్టుకుని తలలో పూలు తురుముకుని తిన్నగా ఆదిత్య గదిలోకొచ్చి, ఈరోజు నా పుట్టినరోజు, మీ చల్లని నోటితో నన్ను ఆశీర్వదించండి అంది. పుట్టినరోజా అని తెల్లబోయి, ముందుగా చెప్పకూడదా సుమా అన్నాడు చిన్నబుచ్చుకుంటూ. పర్వాలేదులేండి, పొద్దున్న చెప్పాలనుకునే మర్చిపోయాను అంటూ నవ్వింది. అవును మర్చిపోతావు అన్నాడు కోపంగా ఆదిత్య. మీకింత కోపమైతే నేను ఎలా వేగేది? చిలిపిగా అడిగింది. ఇంతలో మిమ్మల్ని రమ్మంటున్నారమ్మా అని మళ్ళీ గుర్తు చేశాడు వీరయ్య. అవును మర్చిపోయాను అంటూ స్వరూప గదిలోకి అడుగుపెట్టింది సుమతి. రా కూర్చో అంది స్వరూప ఆమెను చూస్తూనే. కాస్త ఆశ్చర్యపోతూనే కూర్చుంది సుమతి. నీతో ఒక విషయం చెప్పాలని పిలిచాను, చెప్పింది శ్రద్ధగా విని ఏదైనా నివారణోపాయం చెప్పు అంది స్వరూప. చెప్పండి అంది సుమతి సర్దుకుని కూర్చుని. ఏం లేదు, ఎక్కడ అనుకో, నాకు బోసుబాబుకు స్నేహ సంబంధాలున్నాయని నీకు తెలుసు. చివరికది విపరీత పరిణామాలకి దారితీసింది. నేను గర్భవతిని. ఈ సంగతి ఈనాడు కాకుంటే రేపైనా నలుగురికి తెలిసిపోతుంది. ఏమంటావ్ అంటూ అడిగింది. అనుకోని వార్తకి తెల్లబోయి తేరుకుంది సుమతి. నిజమే, మీరు ముందు జాగ్రత్తపడి ఉండాల్సింది. అయినా ఇప్పటికేమీ మించిపోలేదు. ఆదిత్యగారితో విడాకులు పొంది బోసుబాబుని పెళ్లాడండి. బిడ్డకు మీకు ఏ గొడవ ఉండదు. బోసుబాబుకు భార్యగా మీరు గుర్తింపబడితే నలుగురిలోనూ అతను తేలిగ్గా బాధ్యతలను తప్పించుకుని తిరిగే అవకాశం ఉండదు అంది స్థిరంగా. ఆ మాటకి చకితియే చూసింది స్వరూప. ఎంత తేలిగ్గా పరిష్కారాన్ని సూచించింది. మరి ఆదిత్య ఒప్పుకోవాలి, బోసుబాబు ఒప్పుకోవాలి. ఆదిత్య గారి వల్ల మీకు ఏమీ ఇబ్బంది కలగదు. బోసుబాబునే వివాహానికి ఒప్పించాల్సిన బాధ్యత మీది అంది లేచి నిలబడుతూ సుమతి. ఆదిత్య విడాకులిస్తే ఆయన సంపాదన నాకెలా వస్తుంది? మీరు కేవలం డబ్బు కోసంగా ఆలోచిస్తే ఆయన చేత కొంత పరిహారం ఇప్పిస్తాను. కానీ ఒక్క విషయం, బోసుబాబు ఎంఏ పాస్ అయ్యారు. ఆయన పేర భూములున్నాయి. ఆయన ఉద్యోగం చూసుకునేలా మీరు దారికి తెస్తే మీకు ఏమీ లోటు ఉండదు. కేవలం ఆదిత్య గారి డబ్బు కాసుపడ్డం విజ్ఞుల లక్షణం కాదు నిర్మోహమాటంగా జవాబిచ్చింది సుమతి. దానికేమీ జవాబివ్వలేకపోయింది స్వరూప. ఆ మాటల్లో నిజం లేదనుకుంది మనసులో. మరి నేను చెప్పింది అన్నీ సవ్యంగా చక్కబరుస్తాను. మీరు బోసుబాబును కంట కనిపెట్టుండండి, సమయానికి తప్పుకోకుండా అంటూ బయటకొచ్చింది సుమతి. ఈ విషయం ఆదిత్యకి చెప్పి విడాకులు ఇప్పించాలి, తర్వాత బోసుతో పెళ్లి జరగాలి స్వరూపకి అనుకుంటూ ఎలా చెప్పడమా అని ఆలోచిస్తూ బయటకొచ్చింది పూల చెట్ల దగ్గరకు. సుమతి, ఏం జరిగింది? ఆదిత్య గంభీర కంఠం విని త్రుళ్ళిపడింది. మీకో బాధాకర సంఘటన చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది మెల్లగా అంది సుమతి. చెప్పు, మరేం భయం లేదు. స్వరూపకి మీ నుంచి విడాకులు కావాలి.
అంతే కదా, నేను ఈ విషయం 4 రోజులుగా అనుకుంటూనే ఉన్నాను. ఇందులో బాధాకరమేముంది? ఆదిత్య మాటకి అవాక్కయింది సుమతి. ఆశ్చర్యపోతున్నావేమిటి? పేరుకు మాత్రం మేం భార్యాభర్తలుగా నటిస్తుండడం నాకు బొత్తిగా ఇష్టం లేదు. ఆమె స్వేచ్ఛా జీవితానికి వీలుగా నేనే విడిపోవాలని, నా చాటుగా దిక్కుమాలిన వ్యవహారాలన్నీ జరగడానికి నేనింక సహించను. అసలు ఇదివరకే విడిపోవాల్సిన పని. వాడికో స్థిర సంపాదన లేదు, బయటికి పోతే చిక్కులు పడగలరని జాలిపడి ఊరుకున్నాను. మంచిది, అదే ఆమె కోరిక కూడా. మీరెంత త్వరగా డైవర్స్ తీసుకుంటే అంత త్వరగా ఆమెకి బోసుకో వివాహం చెయ్యాలి. అది చాలా అవసరం. తప్పకుండా ఆ ప్రయత్నం పైన ఉంటాను. ఆదిత్య మందహాసం చేశాడు. స్వరూప్ ఇంత త్వరపడ్డానికి కారణమేమిటి? ఆదిత్య ప్రశ్నకి ఆమె గర్భవతి అంది తల వంచుకుని సుమతి. అనుకుంటూనే ఉన్నాన్లే అన్నాడు ఆదిత్య. సుమతి ఇంకా తలెత్తకపోవడం చూసి, ఆమె గర్భవతి అయితే నువ్వు సిగ్గుపడతావేమిటి? ఆదిత్య నవ్వుతుంటే, మీకు మరీ చిలిపితనం ఎక్కువ అంది సుమతి చిరుకోపంగా. అవును, నిన్ను చూస్తుంటే నాలో ఎక్కడలేని కొంటితనము వస్తోంది మరి. అయితే నేను వెళ్ళిపోతాను. చటుక్కున ఆమె జడందుకుని ఎక్కడికి అన్నాడు ఆదిత్య. నా గదిలోకి అంటూ పారిపోయింది. భోజనం ముందు సేమియా పాయసం చూసి ఆదిత్యకేసి చిరుకోపంగా చూసింది సుమతి. ఆదిత్య కళ్ళు కొంటిగా మెరుస్తున్నాయి. నలుగురు ఉన్నారని మౌనంగా తిని లేచింది. గదిలోకి రాగానే ఆదిత్య ఆమె చేతికి 150 ఇచ్చి, రేపు చీర కొనుక్కుని కట్టుకో అన్నాడు. ఈరోజు అయిపోయిందిగా, మళ్ళీ రేపు చీరెందుకు? పర్వాలేదులే, కొనుక్కోకపోతే నాకు కోపం వస్తుంది. దుర్వాస మహర్షిలా చీటికి మాటికి కోపగిస్తేలా? ప్రస్తుతం నేను సైమేంద్రుణ్ణేగా. గొప్పేలండి అంటూ డబ్బు తీసుకుని వెళ్ళిపోయింది గదిలోకి. అనుకున్నట్లుగానే ఆదిత్య స్వరూప విడాకులు తీసుకున్నారు. కానీ బోసుబాబు నోట్లో పచ్చి వెలక్కాయ పడింది. అతనికి సుమతిని చేసుకోవాలన్న కోరిక గాఢంగా ఉంది. కానీ స్వరూపని ఇప్పుడు ఓపెన్గా పెళ్లాడాల్సిన అవసరం ఏర్పడింది. గర్భం తీయించుకో స్వరూప, ఇంకా నేను ఈ జన్మలో నిన్ను తాకను అన్న బోసుబాబు మాటకి మానుపడిపోయింది స్వరూప. అదేంటి బోసు, ఆదిత్య నేను విడాకులు పొందాం. అసలు విడాకులు పొందకముందు నుంచే మనిద్దరం భార్యాభర్తలుగానే కాపురం చేస్తున్నాం. నీకు పుట్టబోయే బిడ్డనిలా తుంచివేయడం భావ్యం కాదు అంది కన్నీళ్లతో. బోసు మాట్లాడలేదు. ఆలోచించి చెబుతాను అంటూ డాబా మీదకు వెళ్ళాడు తప్పించుకోవడానికి. సుమతి రాగానే ఆ మాట చెప్పింది స్వరూప. ఆ మాటకి కోపం ఉప్పెన్లా వచ్చింది సుమతికి. చెప్పు తీసుకుని నాలుగు తన్నకపోయావా, ఉండు ఆ పని నేనే చేసొస్తాను అంటూ చరచరా పైకి వెళ్ళింది. మిస్టర్ బోసు, తీక్షణంగా ఉన్న సుమతి స్వరం విని వెనుతిరిగాడు బోసు. ఏంటి ఈరోజు ఇంత సర్ప్రైజ్, నువ్విలా నా కోసం రావడం అంటూ మందహాసం చేశాడు బోసు. ఆమెను చూడగానే అతని హృదయం వివసమైంది. నీకోసం రాలేదు, స్వరూప కోసం వచ్చాను. ఆ మాటకి ముఖం మాడిపోయింది బోసుబాబుకి. ఆమెని పెళ్లి చేసుకోమంటే ఏంటి కుంటిసాగులు చెప్పావట?
కుంటి సాకులేం లేవు. ఆమెని భార్యగా స్వీకరించాలంటే అదోలా ఉంది. అన్న భార్యని పెళ్లాడననే అంటారు కదా. నాకు నిజం చెప్పాలంటే నిన్ను పెళ్లి చేసుకోవాలన్న కోరిక గాఢంగా ఉంది. అనుకోని మాటకి స్తంభించిపోయింది సుమతి. ఆ తర్వాత ఒళ్ళు మండిపోయింది. అన్న భార్య అని ఆమెతో సంసారం సాగించేటప్పుడు తెలియలేదా? ఈనాడు కొత్తగా తెలివి పుట్టుకొచ్చిందన్నమాట. లోకుల మాట కట్టిపెట్టి మెదలకుండా ఆమెను పెళ్లి చేసుకుని హాయిగా బ్రతకండి. పిచ్చి పిచ్చి ప్రేలాపన ఆపితే సంతోషిస్తాను. నేను ఏనాడు మీతో మాట్లాడనే మాట్లాడలేదే. నన్ను పెళ్లి చేసుకోవాలని ఎలా అనుకున్నావు? నేను ఒప్పుకుంటానని అనుకున్నావా? పొగలుగక్కుతూ అడిగింది సుమతి. నిన్ను నేను ప్రేమిస్తున్నాను సుమతి. ఓహో, ప్రేమ ఒకరితో, సంసారం ఒకరితో, రేపు పెళ్లి ఒకరితోనన్నమాట వ్యంగ్యంగా అడిగింది. బోసు ఏదో అనేలోగానే, చూడు బోసు, ఇన్ని మాటలు అనవసరం. నువ్వు ఆమెను పెళ్లాడి తీరాలి. పెళ్లి చేసుకోకపోతే నీపై కేసు పెట్టి జైల్లో పడేస్తాను. పోనీ ఒక్కసారి నా కోరిక తీర్చు, ఆమెను పెళ్లి చేసుకుంటాను. ఆ మాటకి తోక తొక్కిన తాచులా లేచింది సుమతి. ఈడ్చి బలంగా బోసు చెంప చెళ్ళు మనిపించి చరచరా కిందకి దిగిపోయింది. తిన్నగా తన గదిలోకి వెళ్లి తలుపులు గడియ వేసుకుంది. మంచం మీద పడుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. ఆదిత్య ఏ వేళకి సుమతి గదిలోకి రాక ఆశ్చర్యంగా ఆమె గది తలుపు తట్టాడు. తలుపు తీసిన సుమతిని చూసి హడలిపోయి, ఏంటి సుమా, ఏమైంది అని అడిగాడు. ఏం లేదులేండి, మా అమ్మా నాన్న గుర్తుకొచ్చారు అంటూ గబగబా ఆదిత్యాన్ని తప్పించుకుని బాత్రూంకి వెళ్లి మొహం కడుక్కునొచ్చింది. ఆ పూట భోజనానికొచ్చినా కాస్త మజ్జిగివ్వు, నాకు అన్నవద్దు అంటూ మజ్జిగే తాగి, రేపు బోసు స్వరూపుల వివాహం అంటూ అందరి ఎదుట నిర్భయంగా చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆ మర్నాడు విధిలేక స్వరూపని పెళ్లాడాడు బోసు. ఆదిత్య స్వరూప పేర చెక్ అందించాడు. మీకు పెళ్ళయింది, వేరేలు తీసుకుని పోండి నిర్మోహమాటంగా అన్నాడు ఆదిత్య. అలా అంటే ఎలా అన్నయ్యా? నాకు ఉద్యోగం రాగానే స్వరూప ప్రసవించగానే తీసుకుని విడిగా కాపురం పెడతాను, అందాక ఉండని అన్నాడు బోసు. కాదనలేక ఊరుకున్నాడు ఆదిత్య. స్వరూపకి నెలలు నిండాయి. నెలలు నిండిన భార్యతో సుఖ సంసారం సాగించడానికి కుదరక విసుగ్గా ఉంది బోసుకి. అప్రయత్నంగా సుమతి గుర్తొచ్చింది. ఆనాడు చెంపదెబ్బ కొట్టిందిగా, ప్రతీకారం తీర్చుకోవాలి. ఎలా? ఆమెని బలవంతంగానైనా సరే పొందాలి. ఈ దుర్మార్గపు ఆలోచన రాగానే తిన్నగా సుమతి గదిలోకొచ్చాడు. పడుకోబోతున్న సుమతి ఎందుకొచ్చావు అని అడిగింది తీక్షణంగా. నీకోసమే అంటూ వికటంగా నవ్వి ఆమెని మంచంపైకి నెట్టాడు. కెవ్వున కేకవేసి విదిలించుకుంది సుమతి. ఆ కేక అప్పుడే మంచం మీద కొరిగిన ఆదిత్య స్పష్టంగా విన్నాడు. దాంతోపాటు వదులు వదులు అన్న సుమతి కేక కూడా విని ఏం జరుగుతుందో గ్రహించి అతని శరీరం ఆపాదమస్తకము ఉడికిపోయింది. వీరయ్య అని గట్టిగా అరిచాడు. నన్ను పెళ్లి చేసుకోమంటే చేసుకోనన్నావు, పోనీ ఒక్కసారి సరదాగా ఉంటే నీ సొమ్మేం పోయింది అంటూ ఆమె బుగ్గపై ముద్దు పెట్టుకోవడానికి వంగబోయాడు బోసు. ఈడ్చి బలంగా కొట్టి ఒడుపుగా తప్పించుకుని తలుపు తీసుకుని తటాలన ఆదిత్య గదిలోకొచ్చి అతని హృదయంపై వాలి వెక్కి వెక్కేడుస్తూ నన్ను కాపాడండి అంది సుమతి.
ఆదిత్య రెండు చేతులు బలంగా చుట్టివేశాయి ఆమెని. ఆదిత్య పిలుపు, సుమతి అరుపు విన్న వీరయ్య వరండాలో నుంచి హాల్లోకి రాబోతూ పరిగెత్తుకుంటూ తన గదిలోంచి సుమతి ఆదిత్య గది తలుపు నెట్టుకుని వెళ్లడము, వెళ్లి సరాసరి అతని హృదయంపై తలదాచుకోవడమూ కూడా స్పష్టంగా చూసి ఆదిత్య సుమతులు చూడకుండా ఆ గది తలుపులు బాగా దగ్గరకు వేసి సుమతి గదివైపు నడిచాడు. అతని మనసు ఆనందంతో గంతులు వేస్తోంది. ఆ అయ్యగారికి అమ్మ మీద, అమ్మగారికి ఆయన మీద మనసుంది. అది చాలు తనకి. ఆ మహానుభావుడు ఆమెను పెళ్లాడితే తనకి నిజంగా పండగే అనుకుంటూ బయటకొచ్చిన బోసును చూసి, ఆ యమ్మ మీద అఘాయిత్యం చేస్తావయ్యా అంటూ తీక్షణంగా అడిగాడు వీరయ్య కోపాన్ని అదుపులో పెట్టుకుంటూ. బోసు తల వంచుకుని వెళ్ళిపోయాడు. సరిహద్దులను రక్షించిన ఈ చేతులు ఒక అబలకి రక్షణివ్వలేవా అంది సుమతి కన్నీళ్లతో. ఎందుకివ్వలేవు అంటూ హృదయానికి హత్తుకున్నాడు ఆదిత్య. నన్నిలాగే కలకాలం మీ గుండెల్లో దాచుకోండి. ఆదిత్య శుష్కహాసం చేసి, కాళ్ళు లేని నేను నిన్నే విధంగా కాపాడగలను? ఎందుకు కాపాడలేరు? నన్ను మీ భార్యగా స్వీకరించండి. ఆడపిల్లకి భర్త తప్ప వేరే రక్షకులు ఎవరున్నారు యవ్వనంలో? తల వంచుకుని అడిగింది సుమతి. ఆ మాటకి ఒళ్ళు పులకించింది ఆదిత్యకి. మరింత గాఢంగా ఆమెని హృదయానికి హత్తుకున్నాడు. సుమా, ఆవేశంలో తీసుకున్న ఈ నిర్ణయం వల్ల భవిష్యత్తులో నువ్వు పశ్చాత్తాపడచ్చు. నేను ఆవేశంలో చేసుకున్న నిర్ణయం కాదు, ఎన్నాళ్ళ నుంచో ఆలోచించి నిండు మనసుతోనే ఈ మాట మీకు చెప్తున్నాను. భార్యగా తప్ప మీ ఇంట్లో ఏ అధికారంతో ఉంటాను? మిమ్మల్ని మీ జీవితకాల పర్యంతము కంటికి రెప్పలా ఎలా చూసుకోగలుగుతాను? మీరే చెప్పండి. అవనత శిరస్కయే అంది సుమతి. ఆమె ప్రతి మాట తేనెల సోనలా వినిపిస్తున్నాయి. మధుర మంజుల నాదంలా పులకలెత్తిస్తున్నాయి. నా మీద జాలితో ఈ నిర్ణయానికొస్తే రేపు నీకు నా వల్ల సంపూర్ణ ఆనందం కలగక బాధపడతావు. ఏమీ పడ్ను. నేను మిమ్మల్ని హృదయపూర్వకంగా ప్రేమిస్తున్నాను, పూజిస్తున్నాను. దయచేసి నా అనురాగ సుమాన్ని నలిపేయకండి. మీరిలాగే నన్ను పదిలంగా మీ ఎదలో దాచుకుని కలకాలం కాపాడండి. నాకంతే చాలు. ఆమె ముఖ కమలాన్ని ముద్దులతో ముంచివేస్తూ, సుమా, అందుకే షేక్స్పియర్ ప్రేమ గుడ్డిదని చెప్పింది. చెబితే చెప్పాళ్లేండి, నాకా మాట మీదేమీ నమ్మకం లేదు. ఇది బాగుంది, నిజాన్ని కాదంటే ఎలా? నిజమో కాదో షేక్స్పియర్ని రమ్మనండి, చెబుతాను చిలిపిగా అంది సుమతి. నువ్వంతటి దానివేలే అంటూ నవ్వాడు ఆదిత్య. నేను ఈ రాత్రి ఈ గదిలోనే పడుకుంటాను, కింద చాప వేసుకుని. ఆదిత్య ఆ మాట విని వీరయ్య అని పిలిచాడు. సుమతి లేచి నిలబడింది. వీరయ్యొచ్చాడు. సుమతి ఈ గదిలోనే పడుకుంటుందట, పరుపు తెచ్చివేయి అన్నాడు. అలాగే బాబు అని పొంగే సంతోషాన్ని ఆపుకుంటూ పరుపు తెచ్చి పక్క ఏర్పాటు చేశాడు వీరయ్య.
తలుపు గడియ వేసుకుని హాయిగా పరుపు మీద పడుకుంది సుమతి. వెంటనే ఆమెకు నిద్ర కూడా పట్టింది. కానీ ఆదిత్యకే నిద్ర పట్టలేదు. సుమతి తనని గాఢంగా ప్రేమించి ఏరికోరి తన జీవితంలోకి వస్తోంది. ఆ మహిషాసుర మర్దిని ఏర్పరిచిన ఈ నూతన పరిణామం సుఖానికో దుఃఖానికో తెలీదు. కానీ సుమతంటే తనకి ప్రాణమే. ఆమె అన్నట్లు తన భార్యగా తప్ప సుమతి ఏ విధంగా ఈ ఇంట్లో ఉండగలుగుతుంది? అప్పుడైనా ఆమెకి వీళ్ల వల్ల చిక్కులు తప్పవేమో. ఈ ఆలోచనలతో సుమతి అమాయకమైన ముఖం చూస్తూనే చాలా రాత్రి వరకు గడిపి చివరికి తన సుమతిని ఎవరేమన్నా తను ఈ క్షణం మాత్రమూ భరించడు. ఏమైనా ఆమెని పెళ్లాడి ఆమె భవిష్యత్తుకో భద్రత కల్పించాలి అన్న గట్టి నిర్ణయానికొచ్చాడు ఆదిత్య నిద్రకు ఉపక్రమిస్తూ. తెలతెలవారుతుండగా లేచింది సుమతి. ఆదిత్యం చూసి మెల్లగా బయటికి వెళ్లి తన కాలకృత్యాలు ముగించుకుని స్నానాధికాలు ముగించుకుని గులాబీ రంగు చీర కట్టుకుని తల్లో గులాబీ కోసుకుని పెట్టుకుని తిన్నగా ఆదిత్య దగ్గరికి వచ్చింది. లేవండి మరి, మృదువుగా ఆదిత్యని లేపుతూ అంది సుమతి. కళ్ళు తెరచి సుమతిని చూసి చేత్తో దగ్గరకు లాక్కుని రాణిగారు అప్పుడే రెడీ అయ్యారే అన్నాడు సున్నితంగా నుదుటిపై చుంబిస్తూ. సుమతి సిగ్గుతో తల వంచుకుంది. అబ్బా, అప్పుడే పెళ్లికూతురు అయ్యావు కొంటిగా అంటుంటే సుమతి మరింత సిగ్గుపడిపోయింది. సుమతి వెళ్ళిపోయాక, వీరయ్య, సుమతిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు ఆదిత్య. తప్పకుండా చేసుకోండి బాబు, ఆమె చాలా మంచిది, బుద్ధిమంతురాలు, మీరంటే ఆ అమ్మకి సానా ఇట్టం బాబు అన్నాడు వీరయ్య. ఆ మాటకి చాలా సంతోషం కలిగింది ఆదిత్యకి. కాని స్వరూప బోసులు ఆమెను ఏమన్నా అంటారంటావా? అవన్నీ పట్టించుకోమాకండి బాబు, సుమతమ్మ గారు మీ భార్య, ఆ యమననే అధికారం ఎవరికీ లేదు ఇంట్లో. అవును, నేను అదే అనుకుంటున్నాను. ఇకపోతే సుచిత్రకే తగ్గవాణ్ణి చూడాలి. చూద్దాం బాబు, ముందు తమకి కళ్యాణం కానియండి. ఆ బోసుబాబు గారు రాత్రి ఆ యమని అంటూ ఆపాడు వీరయ్య. అవును వీరయ్య, సుమతి చెప్పి చాలాసేపు ఏడ్చింది, మరి దుర్మార్గుడయ్యాడు క్రుద్ధస్వరంతో అన్నాడు ఆదిత్య. మీ ముఖం చూసి ఊరుకున్నాను గాని లేకపోతే చెప్పుచ్చు కొట్టేవాణ్ణి. ఆదిత్య నవ్వి చేసుండాల్సింది అన్నాడు. ఆదిత్య సుమతల వివాహమని తెలిసి తెల్లబోయారు ఇంట్లో అంతా. మావయ్య, ఊరు పేరు లేని పిల్లను నువ్వు పెళ్లి చేసుకోవడం, ఆమె గత చరిత్రంతా తెలుసుకోకుండా ఆమెను నీ ఇంటి ఇల్లాలుగా చేయడం మాకెవరికీ నచ్చలేదు అంది సుచిత్ర తిన్నగా గదిలోకొచ్చి. సుచిత్ర, సుమతినిక్కడ 2 ఏళ్ల నుంచి చూస్తూనే ఉన్నావు, ఆమెలో ఏమైనా లోపం కనిపించిందా? లేదనుకో, ఆమె చరిత్ర తెలుసుకోవాలి కదా. చరిత్రలో ఆమెకేం చెడ్డపేరు లేదు. వాళ్ల నాన్నగారు తన అక్క కొడుకిచ్చి చేయాలనుకుంటే ఆయన చనిపోయాక ఆ బావ స్వార్థపరుడే ఆమెపై ఏదో అనుమానించి కావాలనే తప్పుకున్నాడు. సుమతి నా దగ్గర ఏ విషయం దాచలేదు అన్నాడు గంభీరంగా.
సుచిత్ర కాస్త ఆగి, బావ మాటలో నిజముండొచ్చు కదూ? ఆ మాటకి కోపం వచ్చింది ఆదిత్యకి. నీ అనుభవంతో పోలిస్తే నీకు నిజంగానే కనిపిస్తుంది, కానీ నా అనుభవంతో పోలిస్తే శుద్ధ అబద్ధంగానే కనబడుతుంది తీక్షణంగా అన్నాడు. సుచిత్ర దానికేమీ మాట్లాడలేదు. ఏమనుకుందో వెంటనే లోపలికి వెళ్ళిపోయింది. దీనికి త్వరగా ఆ మూడు ముళ్ళు వేయించాలి, లేకపోతే సుమతిని కాల్చుకు తింటుందేమో అనుకుంటూ తను ఎరుగున్న పెద్ద మనుషులందరికీ ఫోన్ చేశాడు, మంచి సంబంధం ఉంటే చూడవలసిందని. ఆ రాత్రి స్వరూపకి నొప్పులు ప్రారంభమై తెల్లవారుజామున ఆడపిల్లను ప్రసవించింది. పాప పుట్టినందుకు స్వరూప బోసులు ఆనందించినా ఆదిత్య తటస్థంగానే ఉండిపోయాడు. సుమతి నర్సింగ్ హోంకి వెళ్లి చూసొచ్చి క్యాలెండర్లో బొమ్మలా బొద్దుగా ఉంది పాప అంది ఆదిత్యతో. మంచిదేగా అని ఊరుకున్నాడు ఆదిత్య. సుమతి, వచ్చే నెల మొదటి వారంలోనే మనిద్దరికీ కుదిరిన మంచి ముహూర్తం ఉంది, దానికే మన పెళ్లి. సుమతి సిగ్గుతో మొహం కప్పుకుని పారిపోతుంటే ఒడుపుగా జడందుకుని ఒళ్ళోకి లాక్కున్నాడు ఆదిత్య. ఉండాల్సిన కథంతా ముందే ఉంటే అప్పుడే సిగ్గుపడిపోతావేమిటి సుమా అన్నాడు మధురంగా నవ్వుతూ. అతని విశాల వక్షస్థలంలో తలదాచుకుంది సుమతి. సుమతి, నా పాలిట దేవతవు, నా స్వీట్ లైఫ్వి అంటూ ముద్దులతో నింపేశాడు ముఖమంతా. నీకు నచ్చిన చీరలన్నీ కొనుక్కో సుమా, డబ్బుకి వెనుకాడకు అన్నాడు ఆప్యాయంగా తల నిమురుతూ. ఇంకా టైముందిగా, ఏమైనా కారులో మీరు రావాలి, చీరలు సెలెక్ట్ చెయ్యాలి, లేకపోతే నాకు అక్కర్లేదు బొంగమూతి పెట్టింది సుమతి. కట్టుకునేది నువ్వా నేనా? కట్టుకునేది నేనే అయినా చూసి ఆనందించేది శ్రీవారేగా కొంటిగా చూసింది అతని వంక. నిజమేలే, నీ ఇష్టప్రకారమే చేద్దాం అన్నాడు నవ్వుతూ. అమ్మయ్యా, అన్నీ నా ఇష్టానికే అన్నారు గనుక చక్కగా మిమ్మల్ని కొంగుకు ముడేసుకుంటాను. వేసుకో, వద్దన్నానా? కొంటిగా జవాబిచ్చాడు ఆదిత్య. ఇంతకీ తమరు ఫ్యాక్టరీ ముఖం చూసి ఎన్నాళ్లయింది? ఎన్నాళ్ళైనా పర్వాలేదులే, నూర్జహాన్లా నువ్వు రథం నడుపు, జహంగీర్లా నేనింట్లో కూర్చుంటాను. ఆ కబుర్లేమీ చెల్లవులండి. ఈ నూర్జహాన్ పక్కన జహంగీరు లేకపోతే చచ్చినా తోచదు. చటుక్కునని చిటికెలో తన గదిలోకి పారిపోయింది సుమతి. ఆమె వెళ్ళిన వైపే మైమరిచి చూశాడు ఆదిత్య. మరో 10 రోజులకి ఫ్యాక్టరీలో ఉన్న సుమతికి ఫోన్ చేశాడు ఆదిత్య. సుమా, ఈరోజు సుచిత్రని చూసుకోవడానికి పెళ్లివారొస్తున్నారు, నువ్వు వస్తావా అని అడిగాడు. నేను రావడానికి వీలు పడదు, స్వరూపుందిగా, వాళ్ళని చూడమనండి. ఆ అబ్బాయి పేరేమిటి? కుతూహలంగా అడిగింది. ఆ అబ్బాయి ఎంఎస్సీ పాస్ అయ్యాడు, డాక్టరేట్ కూడా పుచ్చుకున్నాడనుకుంటా, పేరు బలరాం అట. డాక్టరేట్ బలరాం అనగానే క్షణం తన బావే కళ్ల ముందు మెదిలాడు సుమతికి. అయినా ఆమెలో ఏ భావం కలగలేదు. వాళ్ళనొచ్చి చూసుకోమనండి, నచ్చితే అన్ని విషయాలు మాట్లాడుకుని త్వరగా సెటిల్ చేయండి అంటూ ఫోన్ పెట్టేసింది. 3 అయ్యేసరికి వచ్చాడు పెళ్లికొడుకు. సుచిత్రని చూశాక అతని కంటికి బాగానే కనిపించినట్లుంది. వెంటనే ఒప్పుకున్నాడు. కట్న కానుకలు కూడా మధ్యవర్తుల ద్వారా పరిష్కరించుకుని ఆదిత్య సుమకి ఫోన్ చేశాడు. అంతా కుదిరినట్టే సుమ, ఎల్లుండి ఉదయం ప్రధానం అంటూ చెబితే విని అలాగా అంటూ తన సంతోషాన్ని ప్రకటించింది సుమతి.
సుమా, ఖర్చు పెట్టేదంతా మనమే, అలాంటప్పుడు నువ్వు లేకుండానా అన్నాడు దిగులుగా ఆదిత్య. ప్రధానానికి చివరికి ఇంట్లోనే ఉండిపోయింది సుమతి. పట్టుచీరలో మహాలక్ష్మిలా వెలిగిపోతున్న సుమతిని చూసి కళ్ళు తిప్పుకోలేకపోయారంతా. ఏమి అందం, ఎంత సౌందర్యరాశి అని పొంగిపోయాడు ఆదిత్య. సుమతిని పెళ్లాడాలన్న తన కోరిక పూర్తిగా నేలరాచుకుపోయినందుకు మనసులోనే ఏడ్చాడు బోసుబాబు.